అందరికి నమస్కారం అస్లాం లేరంతుల్లాయిత ఈరోజు ఎంతో బాధతో ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు ముస్లింలకు వెన్ను విరిచే రకంగా ముస్లింల చరిత్రలో ఒక నల్ల చట్టం అనేది ఇప్పుడు పార్లమెంట్లో అలాగే బిల్లు పాస్కోవడం జరిగింది వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అది ఎంత లోపభూష్టంగా ముస్లింల ఆస్తులను తీసుకునే రకంగా ఉంది అంటే దానికి మన ముఖ్యమంత్రి ఇప్పటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడము సిగ్గుతో తల వంచుకోవాల్సిన పని మైనార్టీలను మైనార్టీ ఓట్లతో నేను గెలిచానని చెప్పుకుంటూ మైనార్టీలకు మంచి చేస్తానని చెబుతూ శరాఘాతంగా మైనార్టీల హక్కులను అరి తీసుకునే ఈ అమెండ్మెంట్ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళ మనుషులతో మూడు అమెండ్మెంట్లు ఇచ్చాను నేను దాంట్లో మూడు సవరణలు చేశానని చెప్తాను ఒక్కసారి ఆ మాట చెప్పిన మైనార్టీ నాయకుల గుండెల మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించేది వక్ఫమెండ్మెంట్ యాక్ట్ మైనార్టీలకు మంచి జరుగుతూ ఉంది మీ మూడు వల్ల మంచి జరుగుతూ ఉంది భారతదేశంలో ఒక్క ముస్లిం మిమ్మల్ని హర్షిస్తాడా ఒక్క ముస్లిం భారతదేశంలో ఏ రకంగా చేస్తా ఉన్నారా వక్లో ఉన్నటువంటి ఆస్తులు ఏ గవర్నమెంట్ ఇచ్చింది కాదు ఒక్క ఎకర ఆస్తి కూడా గవర్నమెంట్ది వక్ బోర్డులో లేదే అవి పవిత్రంగా కష్టార్జితంగా భావించి ఎంతోమంది మసీదులకు దర్గాలకు ఖాన్ఖాలకు ఆశీర్హానాలకు అన్నిటికీ ఇచ్చిన ప్రాపర్టీస్ అవి వాళ్ళ సొంత కష్టార్జితం ఇచ్చారు నవాబులు అనుకోండి అనుకోండి ఎవరైనా వాళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీస్ ఆ ప్రాపర్టీసు ఆ ఇన్స్టిట్యూషన్కు ఉండి ఆ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్కు చేయాలి ఒక్కసారి వక్ మళ్ళీ ఎరికి చేయడానికి లేదు భారతదేశంలో ఎక్కువ వక్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి బీజేపీ ప్రభుత్వం దాని మీద రాక్షస కన్నేసి ఈ రకంగా మైనారిటీలకు ద్రోహం చేయాలని చెప్పేసి ఈ వక్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చింది ఇది నిజం కాదా భారతీయులకు అందరికీ తెలియదా నేను సూటిగా అడుగుతా ఉన్నాను మా ముస్లిమ్స్ కేవలం మైనార్టీలలో ఉన్నటువంటి ముస్లింస్ భక్తులో హిందువుల జోక్యం ఏమిటి మొన్నటికి ముందు చంద్రబాబు నాయుడు తిరుపతిలో క్లియర్గా చెప్పాడు అన్యమతస్థులు ఉద్యోగం కూడా చేయకూడదు అక్కడ ఉద్యోగం చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాము కేవలం హిందువులు మాత్రమే తిరుపతిలో తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడే రకంగా వాళ్ళకు మాత్రమే అక్కడ ఉంటాము పెడతాము మిగతా వాళ్ళను వేరే చోటు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ సర్వీసెస్ వేరే చోట వాడుకుంటామని చెప్పారు దానికి మేము కూడా అలాగే ఉండాలిగా మాకు కూడా అదే న్యాయంగా మైనార్టీలో కూడా అదే న్యాయంగా హిందువులకు ఒకరే కాదు కదా న్యాయం తిరుపతిలో అన్య అన్యమనస్తులు ఉద్యోగమే చేయకూడదు మా వక్బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వాళ్ళు మా మీద పెత్తనం చేయాలి ఇది న్యాయమా దీనికి మీరు సపోర్ట్ ఇస్తారా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేం మీ ద్వారా మా జగన్ అపోజ్ చేసినందుకు మేం మేము మైనార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈ ఎంత దూరమైనా దీనికి పోవడానికి మేము రెడీగా ఉన్నాం ఇది మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సిందే బిల్ అయిన తర్వాత కూడా వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాడతాము దీనికి ప్రతి వ్యక్తి కలిసి వస్తాడు నేను మీ ద్వారా ఒలమాలకు ఆలింలకు ముస్తిలకు మత సంస్థల్లో ఉండే ప్రతి వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి మీరు మాకు ఉలమాలు కానీ ఆలిములు కానీ ముఫ్తులు కానీ మాకు మార్గదర్శకంగా ఉంటారు ఆఖిరత్ అంటే మరణం తర్వాత ఏం చేయాలో ఆఖిరత్ రస్తా చూపెట్టేవాళ్ళు మీరు దునియాలో కూడా మాకు రస్తా చూపెట్టండి మా ఆస్తులు మా మసీదులు కొల్లగొట్టే చట్టం ఇది మీరందరూ మాతో సంఘటితంగా రండి మనం అందరం కలిసి పోరాడదాం మన హక్కులు మనం కాపాడుకుందాం దయచేసి మీరు అన్ని మానుకొని ఏకకాటిగా ఏకతాటిగా ఒక్కడే మనం పోరాడదాం ఖచ్చితంగా మనం ఈ పాస్ అయిన బిల్లు ఎనికి తీసుకునేంత వరకు పోరాడదామని చెప్పేసి నేనైతే దీనికి కట్టుబడి ఉంటానని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను నమస్కారం